ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను. జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు ఉత్తమ ఆశీర్వాదములను అనుగ్రహించాలని ఆశ కలిగి ఉన్నాడు. వాటిని స్వతంత్రించుకునుటకు మీరు ఈరోజు ఈ వాక్యము వినుచున్నారు. ప్రియులారా, ఈరోజు దేవుడు అనుగ్రహించు ఉత్తమమైన ఆశీర్వాదమును మనము చూడబోచున్నాం. అదేదనగా ఆత్మీయ ఆశీర్వాదం. మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే దేవుడు ఉత్తమమైన ఆత్మీయ ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడని తెలియజేసినది. ప్రియులారా, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకిటువంటి ఉన్నతమైన అనుభవమున్నదా? యేసు క్రీస్తు చెప్పిన మార్గములో నడుచుకుంటే పరిశుద్ధాత్మ కుమ్మరింపు మీలో కలుగుతుంది. ఎప్పుడైనా మీరు దేవుని ఆశీర్వాదాలు పొందాలంటే మీరు పరిశుద్ధాత్మతో నింపబడాలి. మీరు పరిశుద్ధాత్మతో నింపబడగానే మీలో ఆత్మఫలాలు ప్రదర్శితమవుతాయి. ఇంకా ఎన్నెన్నో ఆత్మీయ ఆశీర్వాదాలు మీ బ్రతుకుల్లో కనబడతాయి. ప్రియులారా, తద్వారా మీరు మాత్రమే దీవించబడుట కాదు, దేవుడు మిమ్ములను ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా చేస్తాడు. బహుశా ఇప్పుడు మీరున్నటువంటి పరిస్థితిలో, ప్రభువా, నా మట్టుకు నేను సమస్యలలో ఉండిపోయాను, నేనే సరిగ్గా చదవలేక ఉండియున్నాను, అలాంటప్పుడు నేను ఇతరులకు ఆశీర్వాదకరముగా ఎలా ఉండగలను అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చును. అయితే ప్రియులారా, దేవుడేమంటున్నాడో చూడండి. మీరు ఆశీర్వాదకరముగా ఉంటారు అని తెలియజేస్తున్నాడు. ప్రియులారా, మన యొక్క బలహీనతల యందు ఆయన యొక్క శక్తి పరిపూర్ణము కాబోతుంది అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు మనలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను ఆయన యొక్క బలము చేత వాటిని తొలగించబోతున్నాడు. అంత మాత్రమే కాదు, మీ కుటుంబానికి మిమ్మును ఆత్మీయ నాయకులనుగా మార్చాలని ఆశ కలిగి ఉన్నాడు. పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే దేవుడు అబ్రహాముతో చెప్పిన మరొక మాట ఏదనగా, అబ్రహామా, నీవు ఆశీర్వాదముగా ఉంటావు, నీవు ఇతరులకు ఆశీర్వాదముగా ఉంటావు. అబ్రహాము తన కుటుంబానికంతటికీ ఒక దీవెనకరముగా ఉండి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఒక రాజు లోతును జయించి తనకున్న దాన్నంతటిని దోచుకొని పోయినప్పుడు అబ్రహాము సోదరుడైన లోతును అతని కుటుంబస్తులను బంధించి తీసుకొని వెళ్ళినప్పుడు దేవుడు అబ్రహామునకు వారిని కాపాడడానికి కావలసిన శక్తినిచ్చి ఉన్నాడు అని పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించగలం. ప్రియులారా, లోతు మరియు లోతు యొక్క కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండుటకు, వారిని విడుదల చేయుటకును అటువంటి శక్తిని దేవుడు అబ్రహామునకు ఇచ్చినట్లుగా మనము గమనించగలము. అబ్రహాము తన కుటుంబకులందరికీ కూడా దీవెనకరముగా ఉండి ఉన్నాడు. దేవుడిచ్చిన అధికారమును బట్టి, శక్తిని బట్టి ఆశీర్వాదకరముగా ఉండినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా తెలియజేయబడినది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఇదే అధికారముతోనూ మరియు శక్తితోనూ దేవుడు నింపాలని ఆశ కలిగి ఉన్నాడు. అబ్రహామునకిచ్చిన అదే ఆశీర్వాదాన్ని ఈరోజు మీకు ఇవ్వబోతున్నాడు. ఈ రోజు నుండి ఈ వాక్యము వినుచున్న మీరు మీ కుటుంబానికి ఒక ఆత్మీయ ఆశీర్వాదకరముగా ఉండబోతున్నారు. ఇక ఎటువంటి సందేహము లేదు. దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మను శక్తివంతమైన ప్రజలనుగా చేసి ఇతరులకు ఆశీర్వాదకరముగా మార్చాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, అబ్రహాము తన సంతానమునకు ఒక ఆత్మీయ సంబంధమైన నాయకుడుగా ఉండెను. ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగజేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేనతని ఎరిగి ఉన్నాననెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, అబ్రహాము తన పిల్లలను ఆత్మీయముగా నడిపించినట్లుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. అనగా ఆత్మ సంబంధమైన విషయములో తన పిల్లలకు మరియు తన కుటుంబానికి అబ్రహాము ఒక ఆశీర్వాదకరముగా ఉండెను. తన కుమారుడైన ఇస్సాకును ఆత్మ సంబంధమైన వ్యక్తిగా పైకి లేవనెత్తి ఉన్నాడు. అలాగుననే ప్రియ సహోదరి సహోదరుడా, మన పరలోకపు తండ్రి తన బిడ్డలైన మనము ఇతరులకును మరియు మన బిడ్డలకు ఆశీర్వాదకరముగా ఉండుటకు ఆయన మనలను తన యొక్క పరిశుద్ధాత్మతో ఈరోజు నింపబోతున్నాడు. మన కుటుంబానికి మనము ఒక ఆశీర్వాదకరముగా ఉండునట్లు తన పరిశుద్ధాత్మను ఈరోజు మనకు ఆయన అనుగ్రహించాలని ఆశ కలిగి ఉన్నాడు. మన యొక్క సమాజానికి మరియు మన దేశానికి ఒక ఆత్మ సంబంధమైన ఆశీర్వాదముగా ఉండడానికి దేవుడు ఈరోజు మనలను తన శక్తితో నింపబోతున్నాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనుకొనుచుండవచ్చును, నేనిన్ని కష్టాలలో మరి బలహీనతలను కలిగి ఉన్నాను, అలాంటి నన్ను దేశానికి ఆశీర్వాదకరముగా దేవుడు ఎలా చేయగలడు అని ఆలోచిస్తున్నారా? ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎటువంటి బలహీనతలలో ఉన్నను సరే, మీరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ సరే, సందేహము లేకుండా దేవుడు ఈ నూతన దినములో ఈ వాక్యము వినుచున్న మిమ్మును అలాంటి ఆశీర్వాదకరముగా మార్చుటకు సిద్ధముగా ఉన్నాడు. అయితే ఈ దినాన దేవుని దగ్గర మనం అడుగుదాం, దేవా నమ్మకమైన హృదయాన్ని నాకిమ్ము అని మీరు అడిగినప్పుడు, ఎప్పుడైతే అలాంటి నమ్మకమైన వ్యక్తులముగా మనముంటామో అప్పుడు దేవుడు మన యొక్క సమాజానికే కాదు దేశానికి కూడా ఒక మంచి ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదకరమైన వ్యక్తులనుగా మారుస్తాడు. అలా ఆత్మ సంబంధకరమైన దీవెనగా ఉండటానికి తన పరిశుద్ధాత్మను దేవుడు ఈరోజు మనకిస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అలాంటి ఆశీర్వాదము పొందుకొనుటకు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సిద్ధముగా ఉన్నారా? బహుశా మీకు మనశ్శాంతి అవసరమై ఉండవచ్చును. మీ జీవితంలో ఏదో ఖాళీ ఉన్నట్లు మీరు అనుభవించుచుండవచ్చు. లేక మీరు ఆత్మీయముగా పనికి రారని, నిరీక్షణ లేదనే భావనలో ఉండి ఉండవచ్చును. కానీ ఒక గడ్డిపోచ కూడా ఏదో ఒక పనికి ఉపయోగపడుతుంది. అంతేకాదు, అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవుని చక్కని సృష్టిలో మీలో ఏదో ఒక విలువైనది ఉండి ఉండవచ్చును. నిక్షేపముగా దానిని వెలికి తీసి తగు విధముగా వాడుకొనమని దేవుణ్ణి అడగండి. లేక దానిని చక్కగా మీరు వాడునట్లు సహాయము చేయమని ఈరోజే ఆయన పాద సన్నిధిలో మోకరించి విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ప్రార్థించండి. ఆయన తన శాంతితో మిమ్మను నింపి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఆత్మీయ ఆశీర్వాదములతో ఆశీర్వదిస్తాడు. అది ఇప్పుడు ఎల్లప్పుడూ మీకు సమృద్ధిగా ఉండునట్లు చేస్తాడు. మరియు శారీరక ఆత్మీయ ఆరోగ్యముతో మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రభు నుండి పరలోక ఆత్మీయ ఆశీర్వాదాల జల్లులు మీపై వర్తింపజేసి ఇతరులకు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దీవెనకరముగా ఉండునట్లు మిమ్మల్ని అందరినీ హెచ్చిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అట్టి రీతిగా ఆయనపై విశ్వాసము కలిగి ఉండే జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు అనుగ్రహించి ఈ నూతన దినములో మీ వాక్యాన్ని వినే గొప్ప భాగ్యమును, సమయమును మాకు ఇచ్చినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు నీ కృపచేత మమ్మలను కాపాడుతున్నందులకు మా హృదయపూర్వకముగా నిన్ను స్తుతించున్నాం. అయ్యా, మా పరిపూర్ణమైన హృదయముతో మిమ్మల్ని వెతుకుటకు మాకు సహాయము చేయము. దేవా, మీ ఉన్నత ఆత్మీయ ఆశీర్వాదాలను మాకు అనుగ్రహించండి. ప్రభువా, నీ సేవలో ఏదో ఒక మార్గమున మమ్మలను బలముగా వాడుకొనుము. నీ ఆజ్ఞలను గైకొనున్నట్లు మా ప్రతి అవసరమును తీర్చి సహాయము చేయము. అయ్యా, నీ నామమునకు మహిమను తెచ్చుకొను బిడ్డలముగాను ఇతరులకు మేము ఆశీర్వాదకరముగా ఉండున్నట్లు నీ ఆత్మీయ ఆశీర్వాదములతో నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో వైనాడ్ ప్రాంతము కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, అక్కడ జరుగుతున్నటువంటి ప్రతి సహాయక చర్యను మీరు జ్ఞాపకము చేసుకొని ఆ సహాయక చర్యలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను ఆత్మీయముగా శారీరకముగా బలపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారు నాయన. అయ్యా, వారందరి ఆత్మలకు శాంతిని, వారి కుటుంబాలకు ఓదార్పును దయచేయం. అయ్యా, ఇంకా అనేక మంది జాడ తెలియని పరిస్థితులలో ఉన్నారు నాయన. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం. దేవ, బిడ్డలకు మీరు తోడుగా ఉండండి నాయన. క్షతగాత్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, అక్కడ పూర్వపు స్థితిని కలిగించండి నాయన. సమస్తాన్ని కోల్పోయిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఆప్తులను కోల్పోయిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అయా, పిల్లలను కోల్పోయిన తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలను జ్ఞాపకము చేసుకుని మీరే ప్రతి బిడ్డకు ఓదార్పును దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నా. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా దినాన బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం.
ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్యను అందిస్తున్న ప్రతి హస్తమును వారి కుటుంబములను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన మీరు బిడ్డలతో మాట్లాడండి నాయన. దేవా, బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, ప్రేమను కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున తిరిగి కట్టుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో అయ్యా, ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.